నా పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు అన్న?
పెళ్ళా? అరే పెళ్ళి ఎందుకురా? ఇగో ఈ బీడి తాగాలి, ఈ సిగరెట్ తాగాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలరా.
పెళ్ళి ఎందుకు అన్న? మా ఇద్దరి కార్యం పెళ్ళి అంటే.
అరే ఈ పెళ్లి జోలు తీయకురా. పెళ్ళి అనంగా అమ్మాయిలు అనంగా నాకు అసహ్యం రా.
పెళ్లి చూపులే పోతానన్న.
ఏయ్ పెళ్ళి లేదు గిల్లి లేదు, ఇంకొకసారి పెళ్లి జోలు ఎత్తినావో మంచిగా ఉండదురా.
పెళ్ళిలో తెలుసా అన్న నీకు? పెళ్ళి అంటే ఇదేనా, తాగడమేనా? ఒక అమ్మాయిని ప్రేమించాలి, పెళ్లి చేసుకోవాలి, అది జీవితం. ఎందుకని ఇది పాడు జీవితం? తాగుతే ఏమొస్తుంది?
ఏరా పెళ్లి గురించి అమ్మాయిల గురించి నాకు చెప్తాను నువ్వు?
పెళ్ళి ఒక మాత్ర కార్యం అన్న. ఎప్పుడైనా అమ్మాయిని ప్రేమించినావా? అమ్మాయి ప్రేమిస్తే నీకు తెలిసేది.
అమ్మాయిలను ప్రేమిస్తే నాకు తెలిసేది
ప్రేమ విలువ, పెళ్లి విలువ అనేది నీకు బంధుత్వం అనేది తెలిసేది.
పెళ్లి విలువ.
ఇదా పెళ్ళి? ఇదేనా పెళ్ళి అంటే?
ఏరా నాకే నీ సూత్రాలు చెప్తానవారా? పెళ్లి విలువ అమ్మాయిల విలువ నాకు తెలియదారా? తెలియదా? అరే నాకు కూడా అందరిలాగానే పెళ్లి చేసుకోవాలన్నదిరా. ఒక సంవత్సరం క్రితం ఏం జరిగిందో తెలుసారా నీకు? నేను మీలాగానే పెళ్లి చూపుల వేయనురా. నాకు ఎలాంటి సన్నివేశాలు ఎలాంటి సందర్భాలు ఎదురైనవి నీకు తెలుసారా?
ఎంతకాలం తాగుతావు అన్న?
అరే ఇది నేను ఎందుకు బానిసైనారా దీనికి? నేను దీనికి ఎందుకు బానిసైనరా?
మందే జీవితం కాదన్న. అమ్మాయిని ప్రేమించాలి, పెళ్లి చేసుకోవాలి, ఇది జీవితమా?
అరే నేను నీ లెక్కనే పెళ్లి చూపులకు పోయినా, పెళ్లి చేసుకుందామనే వేయనురా. ఒక సంవత్సరం క్రితం ఏం జరిగిందో నీకు చెప్తా వినరా. మా బాబాయిని తీసుకొని పెళ్లి చూపులకు కానీ ఒక ఊరికి పోయినాం.